మనం ఎందుకంటే జరుపుకుంటాం పాఠశాలలో, వీటి యొక్క స్ఫూర్తితో మీరు కూడాను ఉద్యోగాలే కాకుండాను మన దేశంలో నిన్ననే నేను చూసినటువంటి ఒక విషయం ఏంటంటే, మన దేశంలో చదువులు ఉద్యోగాలు, చదువులు ఉద్యోగాలు అంటే పేద పిల్లలు, ధనవంతులు అందరు కూడాను చదువులు ఉద్యోగాల కోసం చూస్తున్నారు తప్ప పరిశోధనలు ఏమి వెళ్ళడం లేదు. ఐఐటిలో చదువుకున్న వాళ్ళు కూడాను అందులో ఒక శాతం కూడా వంద మంది ఐఐటి అంటే ప్రపంచంలోనే అత్యున్నటువంటి అంటే హైయెస్ట్ చాలా పెద్ద సంస్థ అన్నమాట. అక్కడ ఆ ఎంట్రన్స్ కానీ అక్కడ చదువుకునే వారి స్టాండర్డ్స్ కానీ చాలా హై లెవెల్లో ఉంటాయి. అందులో ఒక్క శాతం మంది కూడాను పరిశోధనలో వెళ్ళడం లేదు. మన దేశం కూడాను పరిశోధన రంగం మీద ఏ డబ్బులు ఖర్చు పెట్టడం లేదు. అందుకే ముందర మనకి నోబెల్ ప్రైజ్లు అవన్నీ వచ్చి ఇప్పుడు ఎందుకు కొత్తగా మనకి ఎందుకు రావడం లేదు? ఎంతసేపు మనం పాత వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఉన్నాం. కొత్తగా ఈ మధ్యగానే గత ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, యాభై సంవత్సరాలు చూసినా సరే మన దేశం నుంచి ఒక్క ఆవిష్కరణ కూడా జరగలేదు శాస్త్ర సాంకేతిక రంగాల్లో. దానికి కారణం ఏంటంటే మనం ఎంతసేపు వినియోగ రంగాల వైపు, అంటే ఎంతసేపు ఇన్వెన్షన్స్ ఇన్వెన్షన్స్ కాదు, కొత్తగా ఏవైతే ఆవిష్కరణలు కాకుండాను ఉన్న వాటిని మనం సాఫ్ట్వేర్లు ఇదే విధంగా డెవలప్ చేసుకున్నాం తప్ప కొత్తగా కనిపెట్టినటువంటిది ఏమీ లేదన్నమాట. కాబట్టి అవకాశం ఉన్నటువంటి విద్యార్థులు మీరు కానీ ఉన్నత చదువులు కానీ చదివితే మీకు ఉద్యోగంతో సంబంధం లేకుండాను ప్రభుత్వం వారే చదువుకున్న రోజుల్లోనే రీసెర్చ్ అంటాం దానికి, అంత సహాయం చేస్తుంది, ఉద్యోగాలను సహాయం చేస్తుంది. అంటే కావాల్సిందల్లా ఓపిక ఉండాలి, చదువుకునే ఆ
ఉత్సుకత ఉండాలి.
ఆ ఉండాలి, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి తప్ప ఉద్యోగంతో పని లేదు ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి. కాబట్టి ఎవరైనా అటువంటి ఆసక్తి కానీ ఉంటే చదువులు ఉద్యోగాలు కాకుండా ఇంకా మీరు మంచి మంచి చదువులు చదివితే పరిశోధన రంగం వైపు వెళ్తే ఒక మీకే కాదు, మీరు మీ ఊరికి, రాష్ట్రానికి, మన జిల్లాకే కాదు దేశానికి, ప్రపంచం మొత్తానికి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎప్పుడైనా మీరు పెద్ద అయ్యి చదువుకునేటప్పుడు ఈ పరిశోధన అనే మాట కోసం కూడాను కొంచెం ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా మీకు కోరుతూ విరమిస్తున్నాను.
ఆపండి, ఒకసారే కొట్టండి. బాగుంది. మ్యామ్ సార్ చాలా విషయాలు చెప్తుంది. ఏంటంటే మనం చదువు కేవలం ఉద్యోగం కోసమే కాకుండా శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా మనము కొన్ని ప్రయోగాలు చేసి, మీకు ఆ మధ్యనే ఎగ్జిబిషన్, సైన్స్ ఎగ్జిబిషన్ ఉంటుంది, అప్పుడు ఏమైనా ప్రయోగాలు చేసి తయారు చేసి ఇమ్మంటారు. అదే అలా పెద్ద కొద్ది మీరు చేస్తే ఇలాగా ఎంత మాట కాకపోయినా ఇటువంటి గొప్ప ప్రయోగాలు చేసి ప్రపంచానికి అందివ్వచ్చు. ఇప్పుడు సైన్స్ మేడం గారిని అమ్మా రావాలి. ఇప్పుడు మన ఫిజిక్స్ మేడం గారు ఈరోజు ప్రాధాన్యత కోసం సివి రామన్ గారి కోసం తెలియజేస్తారు.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే ఉపాధ్యాయు ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. అలాగే సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు పిల్లలందరికీ కోరున్నాం. అయితే ఈరోజు ఈ సైన్స్ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సైన్స్ యొక్క ఉపయోగాన్ని, వాటి ప్రాముఖ్యతను ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో మనకి సివి రామన్ గారిని, అంటే ఒక్క సివి రామన్ గారే శాస్త్రవేత్తని కాదు, మనకి చాలా విషయాల్ని కూడా మన దేశానికి, మన ప్రపంచానికి కనుగొని సైన్స్ యొక్క అభివృద్ధిని ఆ, మరింతగా వెలువరిచిన వారు చాలా మంది ఉన్నారు. కాకపోతే మన భారతదేశానికి చెందిన, అంటే ఆసియా ఖండానికి చెందినటువంటి ఈ సివి రామన్ గారు, ఇతని యొక్క పూర్తి పేరు వచ్చేసి చంద్రశేఖర్ వెంకటరామన్.
మౌనిక మౌనిక
ఇతను తిరుచినాపల్లిలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఏడవ తేదీన జన్మించారు.
ఎక్కడ
ఆ ఇతని యొక్క తండ్రి ఒక ఫిజిక్స్ ఉపాధ్యాయుడు అనమాట.
వీడియో తీయాలా? ఫోటో తీయ.
అతని యొక్క ఆలోచన విధానంతో సివి రామన్ గారు అర్థశాస్త్రంలో శాస్త్రానికి సంబంధించి ఒక వృత్తిని చేపట్టినా కూడాను అతని యొక్క ప్రవృత్తి మాత్రం భౌతిక శాస్త్రంపైనే కొనసాగింది అనమాట.
వీడియో తీయ. చెప్పే ఫోటో
అతని ఇంట్రెస్ట్ అంతా భౌతిక శాస్త్రంపై ఉండేది. అతని విద్యాభ్యాసం అంటే ఒక ఐదు సంవత్సరాల కాలంలో అతను ఒక ఫైవ్ ఇయర్స్గా బాలుడుగా ఉండేటప్పుడే విశాఖపట్నంలో అతని యొక్క తండ్రి ఉద్యోగరీత్యా నివాస నివాసం జరిగింది.
వెనక్కి.
ఆ సమయంలో అతని తండ్రి చేతి పట్టుకొని చేయి పట్టుకొని సముద్రం దగ్గర నడుస్తూ ఉంటే అతని తండ్రికి ఇతను ఒక ప్రశ్న అడగడం అనేది జరిగింది. సముద్రపు నీరు ఎందుకు నీలంగా కనిపిస్తుంది అనే ప్రశ్న వేశారు. మనలాంటి వాళ్ళమైతే అది చూసి ఎంజాయ్ చేయడానికి చూస్తాం, కానీ అంత చిన్న బాలుడు కూడా అతని యొక్క ఆలోచన అనేది ఎందుకు ఏంటి అనే ప్రశ్న అనేది కలిగిందనమాట.
మౌనిక మౌనిక
అతను అతని యొక్క తండ్రి అతను ఆల్రెడీ భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు కాబట్టి అతని యొక్క వివరణతో పిల్లల్ని ఆ, బోధించారు. కానీ అతనికి ఆ సమస్య పైన పూర్తి అవగాహన అనేది ఇంకా ఏవో లో అంటే పూర్తి వివరణ అనేది తెలుసుకోలేకపోయాడు అనమాట. అలా ఇంట్రెస్ట్ అనేది అతని పెద్ద ఎంతవరకు కూడాను ఎందుకు ఏంటి అనేది, అంటే సముద్రపు నీరు ఎందుకు నీలంగా కనిపిస్తుంది అనేది పరిశోధన జరిపారు.
చేటకు వీడియో.
తను కేవలం రెండు వందల రూపాయలతోనే అతను కనుగొన్నటువంటి రామన్ ఎఫెక్ట్ విజయవంతం చేయడం కోసం ఖర్చు చేశారు. రెండు వందల రూపాయలని ఉపయోగించి, అంటే అతనికి ఉన్నటువంటి అందుబాటులో ఉన్న పరికరాలతో పరిశోధన.